Janasena, జై BJP.
దయచేసి వక్తలందరూ సభకు నమస్కారం చెప్పండి. అందరి పేర్లతోటి కాలాతీతం చేయకుండా సంక్షిప్తంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఎండలో కూర్చున్నటువంటి ప్రజల్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత BJP సత్యసాయి జిల్లా అధ్యక్షుడు శ్రీ గోరంట్ల మోహన్ శేఖర్ గారు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
భారత్ మాతాకే, భారత్ మాతాకే. సభ అధ్యక్షులు, వేదికపై ఉన్నటువంటి పెద్దలకు, మంత్రివర్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇరు జిల్లాల అశేష ప్రజానీకానికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు Super Six Super Hit అనేటువంటి ఒక విజయోత్సవ సభను ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా అనేక విషయాలు మనము మనకు పెద్దల ద్వారా తెలుస్తాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం పదిహేను నెలల్లోనే ఏవైతే ఎన్నికలలో మనం హామీలు ఇచ్చామో హామీలన్నిటినీ నెరవేర్చి ప్రజలకు చెప్పినవి చెప్పనివి కూడా ఈరోజు ప్రజా శ్రేయస్సు కోసం, ప్రజల కోసం అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు ప్రవేశపెట్టి ప్రతి ఒక్క వ్యక్తికి ఈ సంక్షేమ పథకాలు అందాలనేటువంటి దృఢ సంకల్పంతో కృషి చేసి ఈ పదహైదు నెలల్లోనే అనేకమైనటువంటి పథకాలు ఈరోజు ప్రజల వద్దకు చేర్చి ఎన్నికల్లో ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని చెప్పి ఈ విజయోత్సవం చేసుకోవడం జరుగుతోంది. మొట్టమొదట స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పింఛను పథకాన్ని మన రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. ముప్పై ఐదు రూపాయలతో ఆ రోజు పింఛను ప్రారంభిస్తే నవ్యాంధ్ర నిర్మాత నారా chandrababu naidu గారు దాన్ని డెబ్బై ఐదు రూపాయలతో ప్రారంభించారు. కానీ రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు కాంగ్రెస్ ఎన్నికల్లో వాటిని రెండు వందల రూపాయలు చేస్తామని చెప్పి ఆ రోజు శుష్క వాగ్దానాలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎటువంటి హామీలు నెరవేర్చకపోగా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఎన్నికల్లో రెండు వేల